సిరికొండ మండల కేంద్రంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో 18 సంవత్సరాలకు పైబడిన స్త్రీలకు, పురుషులకు BCG టీబీ నిరోధక వ్యాక్సిన్ ఇవ్వడం గురించి ANM, ఆశా వర్కర్లకు శిక్షణ ఇచ్చారు. ముఖ్యంగా పాత టీబీ వ్యాధిగ్రస్తులకు, వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్న వారికి, షుగర్, క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు ఈ వ్యాక్సిన్ తీసుకోవాలని తెలిపారు. వ్యాక్సిన్ మొదలు పెట్టడానికి 3 నెలల సమయం పడుతుందని, ఈలోపు సూచించిన వ్యాధిగ్రస్తులను గుర్తించాలని ANM, ఆశా వర్కర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్, సూపర్వైజర్స్, MLHPలు పాల్గొన్నారు.
ఉంది. కానీ మీ అందరికీ తెలుసా అప్పటి నుంచి ఉందని? నేను 69లో పుట్టిన, ఇది 78లో అమల్లోకి వచ్చింది అంటుండ్రు. అంటే అంతకుముందు ఇచ్చిండ్రా, ఇయ్యలేదా? అంటే గవర్నమెంట్ రూల్ ప్రకారం, అంటే మధ్య మధ్యలో అంటే కొన్ని సంస్థలు తీసుకొని ఇచ్చిండొచ్చు బిజినెస్ గానో ఎట్లనో. కానీ ఇక చేయబడిన 18 సంవత్సరాలకు పైబడిన వ్యక్తులకు వయోజన BCG వ్యాక్సిన్. ఇంకా వస్తున్నాయి కిటికీలు, ఎందుకు ఇయ్యాలో ఎందుకు ఇయ్యద్దు. తొమ్మిదవది, BCG వ్యాక్సిన్ సురక్షితమేనా? రియాక్షన్స్ వస్తాయా? 1లో అప్పటి నుంచి రియాక్షన్స్ రావు. అంతకన్నా ముందు కొందరిలో భయాలు ఉండే కాబట్టి దాని తర్వాత 1921 తర్వాత ఈ భయం అనేది తొలగిపోయి 1921లో ఈ చట్టము అమలు పరిచింది. మన భారతదేశంలోకి 1948 నుండి BCG వ్యాక్సిన్ ఉపయోగించబడ్డది. 1948 అంటే అప్పటి నుంచి ఏదో అప్పుగానో ఏదో మంచితనంగానో దోస్తాన్లనో ఇచ్చుకుంటే కొంతమంది ఇచ్చుకున్నాము, కొంతమంది ఇవ్వలేదు, కొంతమంది పక్కబడి వచ్చిందన్న గుర్తుపట్టలే, HIV positive ఉందన్న గుర్తుపట్టలే, ఓ లో బర్త్ వెయిట్ ఎందుకు పుట్టిందని కూడా గుర్తుపట్టలే. కాబట్టి ఇదంతా కొత్త అవగాహనకి ముందుకు వచ్చి ఏ అమ్మ ఏం.